క్రాంక్ పని చేసిందంటే ఇది.
దరిద్రం బాగానే ఉన్నట్టుంది.
క్రాంక్ ఎంత ఉందట అడిగినా?
22,000.
7 7 84 రూపాయలు ఒకటి. రెండు పీసులు 84 రూపాయలు ఒకటి.
Hi friends, welcome to Mana JCB vlogs. అయితే మనది యువటెక్ ప్లస్ engine కూర్చుందని చెప్పినా కదా ఫ్రెండ్స్, దాన్ని రీబోరింగ్ చేయించడానికి కరీంనగర్ వచ్చినాను ఫ్రెండ్స్. విజయకృష్ణ రీబోరింగ్ సెంటర్కి వచ్చిన, కరీంనగర్ కోతిరాంపూర్లో ఉంటుంది ఇది. ఇప్పుడు అతను ఇందులో మన ఫ్రెండ్ ఉన్నాడు, అందుకొరకు ఇక్కడికి తీసుకురావడం జరిగింది. వీళ్ళు హెడ్ మరియు రీబోరింగ్ కూడా చేస్తారు. సో ఇక్కడికి తీసుకురావడం జరిగింది. Please subscribe our channel. Video end వరకు చూడండి ఫ్రెండ్స్.
అంటే ఆ 25 వరకు అంటే ఎక్కి నేను అన్నం రాజమేశ్వరం అన్నం తిని
నువ్వు రా తిందాంపా మరి.
నేను బాగా చేస్తున్నా.
ఏ పా తిందాంపా,
బాగా చేస్తున్నా.
ఏం కాదు పా.
ఏం వాళ్ళు ఈ మంగళవారం బయట తినా కదా.
ఇలా తినావా?
మంగళవారం బయట.
ఏది నేను కూడా తినపోయా, ఆకలి అవుతలేదు.
బయట ఇంకా ఇంకా
ప్రజెంట్ అయితే ఫిస్టిన్కి అయితే పాలిష్ చేస్తున్నారు. అదే ఏంటంటే ఒక జింగెక్కినట్టు ఉంటుంది కదా, దాన్ని పాలిష్ చేస్తున్నారు ప్రజెంట్ అయితే. చూడండి. చెప్పు, నువ్వు కూడా చెప్పు, ఒక మాట చెప్తే ఇక నేను వెళ్ళిపోతా అవసరం కూడా. ఏం చేయాలి? ఆ?
ఎప్పుడు
మన బండి కనెక్టింగ్ రాడ్ కొట్టేసింది. అయితే కరీంనగర్లో ఉన్న మహీంద్రా షోరూమ్కి రావడం జరిగింది ఈ కనెక్టింగ్ రాడ్ని తీసుకోవడానికి. ఇది కరీంనగర్లో ఉన్న మహీంద్రా షోరూమ్.
అజయ్ బ్రో అయితే హెడ్కు ఇప్పుడే పేపర్ కొడుతున్నాడు. పేపర్ కొట్టి హెడ్ అనేది చెక్ చేస్తారు ఇప్పుడు.
అరే 12 లాగులు ఉన్నాడు. సరే అన్న ఇప్పుడే కర్రలు ఉన్నాడు.
అది మనదేనా? అది
మరి
ఇక చిన్నవి కదా.
ఇప్పుడు వాళ్ళు అనేది దానికి ప్రెస్ అయ్యి కూర్చుంటారు. ఒక వాళ్ళే కదా పెద్ద వీలైతే రండి. ఇది ఒక్కటి తినేసింది, ఆడు ఎంత వస్తారు మామూలు అన్నీ కొత్త చేసుకుంటే మంచిగా ఉంది. పాత ఎంతలా చేయాలంటే ఇబ్బంది.
ఇక్కడ ఒకటి చెప్పాలా, పాపం ఎవరున్నా ఇప్పుడు ఆ పొజిషన్లో ఉన్నా కాబట్టి చెప్తున్నా, మనం అనుకున్నంత ఈజీగా ఉండదు ఎవరిలే కానీ.
కరెక్టే కానీ చెప్పాలి, మెకానిక్ కొంచెం అర్థమయ్యేటట్టు చెప్పాలి కష్టం.
మన హెడ్ ఎందుకు పంపించినట్టు ఇటు మళ్ళా? మన హెడ్ ఎందుకు పంపించినట్టు ఇటు?
ఎందుకంటే అది కూడా డ్యామేజ్ ఉండే కదా,
ఒక వాళ్ళు కొద్దిగా గీత పడ్డట్టు అయిందా?
కార్బన్లు వచ్చినాయి కదా అని చెప్పేసి తీసుకొని పేపర్ కొట్టి ప్లాన్. అదే బయట పోతే ఇప్పుడు నువ్వు మొత్తం అన్ని కొత్త చేస్తున్నాయి మన దగ్గర వచ్చిన కాబట్టి మనం పోలే అని చెప్పి అవే చేస్తాను.
ఇది పర్మనెంట్ ఉంటుంది అన్నట్టు. ఉన్న కాడికి మళ్ళీ కొత్తది అన్నట్టు.
అంతవరకు సామాన్ అనేది షోరూంలో దొరకలేదు ఫ్రెండ్స్. అయితే కరీంనగర్లో ఉన్న శ్రీశ్రీ డిస్ట్రిబ్యూటర్లకు రావడం జరిగింది. ఇది Telangana top most distributor friends. Mahindra and Swaraj items total all parts అనేది అవైలబుల్ ఉంటుంది.
44447. 447 7. 84 రూపాయలు ఒకటి. రెండు పీసులు 84 రూపాయలు ఒకటి. 6044448. రేటు 84.
వీటికి రాళ్ళు పట్టుకొస్తే గిల్ల వేసుకొని
బాగా వస్తుంటాయి.
అంతా పని అయిపోయింది, వెళ్దామనేసరికి బాడీలో ఉండే engine బాడీలో ఉండే లైనర్లు డ్యామేజ్ ఉన్నాయని చెప్పి ఫ్రెండ్స్. అవి దాదాపు 7500 వరకు పడ్డాయి ఫ్రెండ్స్ కాస్ట్ అనేది. ఎంత అనుకున్నా చాలా బ్యాడ్ అంటే బ్యాడ్ జరుగుతుంది. నేను అనుకున్నది ఒకటి అయిపోతుంది ఒకటి. లైనర్లు అంటే ఇవే ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ బ్రదర్ అయితే వేస్తున్నాడు చూడండి, హైట్ కనిపిస్తున్నాయి కదా, ఆ బాడీలోకి దించేస్తున్నాడు చూడండి. వీటినే లైనర్లు అంటారు. ఇది ఒకటి ఈచ్ వన్ వచ్చేసి 2500 అనేది కాస్ట్ పడింది. మన 3 సిలిండర్ engine కాబట్టి 3 లైనర్లు ఇవ్వడం జరుగుతుంది.
ఆధార్ కార్డు
<clears throat>
క్రాంక్ పని చేసిందంటే ఇది.
దరిద్రం బాగానే ఉన్నట్టుంది.
క్రాంక్ ఎంత ఉందట అడిగినా?
22,000.
బేరింగ్ దొరకకపోతే మార్చుకున్నాడు.
మార్చుకోండి.
ఆ engine ఉన్నది కాబట్టి.